హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో మీకు కొంచెం కొత్తగా కనిపిస్తుందండి. మీ అందరికీ నచ్చాలనే ఈ చిన్న మార్పు. మీ అందరికీ నచ్చితే కనుక ఇంకొంచెం మార్పులు చేసుకోవాలని చూస్తున్నాను. ఈరోజు మటన్ గోంగూర కర్రీ చేస్తున్నానండి. చాలా బాగా కుదిరింది కర్రీ, చాలా బాగుంది. మటన్ గోంగూర అండి, గోంగూర మటన్ కాదు. ఆకుకూర తక్కువ వేస్తాను నేను. ముందు మటన్ క్లీన్ చేసుకుంటున్నాను. వేస్ట్ ఉంటుంది కదండి, అది కోసేసుకుని నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని చేస్తున్నాను. అరకిలో మటన్ తీసుకున్నాను. మటన్ కర్రీ ఇది ఒకటే చేస్తానండి నేను. అంటే కలగలుపులు, కూరగాయలు, ఆకుకూరలు ఇలా వేసి చేస్తాను, కానీ ఇంకా మటన్కి సంబంధించి వేరే ఏ రెసిపీస్ రావు నాకు. ఇంకా నా దగ్గరికి అమ్మ వచ్చినప్పుడు కానీ, అమ్మ దగ్గరికి నేను వెళ్ళినప్పుడు కానీ చేయటం మిగతా కర్రీస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూడండి అండి, స్కిప్ చేయొద్దు వీడియో ఎవరు కూడా. మటన్ కట్ చేయటం అయిపోయిందండి. వేస్ట్ అది తీసేసి కడిగేసుకుంటున్నాను. చక్కగా నీట్గా వాష్ చేసేసుకోవాలి మటన్ని. ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి అండి. ఈ పద్ధతి బాగుందేమో, ఇలా నేను కొంచెం మార్పులు చేసుకోవాలనుకుంటున్నాను ఇందులోనే. నేను ఆల్రెడీ స్టవ్ వెలిగించి ఆ మట్టి కుండ కదండి, అది పెట్టేసుకున్నాను స్టవ్ మీదన. కాలాలి కదా కొంచెం బాగా. అది కాలిన తర్వాత ఆయిల్ పోసేసుకున్నాను. త్వరగా హీట్ అయిపోతుందండి ఒకసారి వేడైన తర్వాతన. నేను మెంతిపొడి వేసాను ఆయిల్లో. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా మనకు ఉడుకుతూనే ఉంటుందండి కూర, అసలు దానిలో అంత వేడిగా ఉంటుంది. పసుపు కూడా వేసాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, అరకిలో మటనే కదా. ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి అంతే. పచ్చిమిర్చి ఎక్కువ వేయనండి నేను, కారం వేస్తాం కదా, గరం మసాలా అవన్నీ ఉంటాయి మసాలాలు, పచ్చిమిర్చి ఎక్కువ వేయను. ఎక్కువ గ్రేవీ ఉన్నా బాగోదు కదా, ఎక్కువ ఆకుకూర అయిపోయినా మళ్ళీను. మటన్లో ఆకుకూర ఉండాలి, ఆకుకూరలో మటన్ ఉండకూడదు. మాకు ఇంట్లో ముక్కలు ఇక్కడ ఎక్కువే కావాలి, ఎక్కువే తింటారు, అందుకని ఆకుకూర తక్కువ వేస్తాను. కూరగాయలు వేసినా అంతే. ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గిపోయిన తర్వాత ఫుల్ స్పూన్ వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కర్రీ సరిపోని పసుపు వేసేసుకున్నానులేండి, ముందు వేసాను కదా ఆయిల్లో కొంచెం.
చాలా బాగా ఉడికిందండి. నేను ఫస్ట్ టైం ఇట్లా వండటం. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మటన్ వేసుకుంటున్నాను. ఇది కొని కూడా నేను 4-5 సంవత్సరాలు అయిందండి. యూట్యూబ్ పుణ్యం అంటే ఇప్పుడు తీసి దీన్ని వాడుతున్నాను నేను. అంటే వాడటం భయం వేసి ఎలా ఉంటుందో ఏంటని చెప్పేసి నేను వాడలేదు. కానీ వాడటం మొదలెట్టిన తర్వాత చాలా బాగుంది. బాగా కుదురుతున్నాయి కూరలు కూడా, ఉడుకుతున్నాయి చక్కగా. మటన్ వేసుకున్న తర్వాత కలిపేసి మూత పెట్టేసుకున్నాను. కొంచెంసేపు మగ్గబెట్టుకోవాలి కదా, అందులో వాటర్ బయటకు వచ్చేలాగా మూత పెట్టేసి మగ్గబెట్టుకోవాలి. ఆ నీరంతా ఇంకిపోవాలండి కూరలోనే. ఆ నీరు ఉండంగా వేయకూడదు మనం మిగతా మసాలాలు అవి. కొంచెం ఇంకిపోతున్నాయి అనంగా వేసుకోవాలి. ఆ ఎగిరిపోతున్నాయి అనంగా వాటర్ వేసుకోవాలి. మటన్ వేసిన వెంటనే స్పైసెస్ వేయకూడదు. ఇదిగోండి సాల్ట్. అది సాల్ట్ అంటే సాల్ట్ కాదండి, నేను కళ్ళుప్పుని మన పౌడర్ చేసి పెట్టుకున్నాను. సాల్ట్ అయిపోయింది నా దగ్గర, అది ఉంది, అందుకే నేను సాల్ట్ బదులు అది వేసుకున్నాను. జాగ్రత్తగా వేసుకోవాలి కళ్ళుప్పు వేసుకున్నప్పుడు. 3 స్పూన్లు కారం వేసాను, 2 స్పూన్లు సాల్ట్ వేసాను. కారం కూడా పడుతుందండి, గోంగూర వేస్తున్నాను కదా. కొంచెం కళ్ళుప్పు వేసినప్పుడు చూసుకొని వేసుకోవాలండి, ఉప్పుగా ఉంటుంది కొంచెం. కొంచెం పుదీనా కొత్తిమీర వేస్తున్నాను. అసలు గోంగూర అనుకోలేదండి ఫస్ట్, నేను చింత చిగురు అనుకున్నాను. చింత చిగురు ప్లేస్లో గోంగూర వేయాల్సి వచ్చింది. ఈసారి చింత చిగురుతో చూపిస్తాను. చింత చిగురు క్లీన్ చేయటం అవన్నీ కొంచెం టైం పడుతుందని చెప్పేసి నేను బయట చేశాను కదా, చూసారు కదా మీరే, బయట చేస్తున్నాను కదా, అది క్లీన్ చేసుకోవాలి నేను, టైం పడుతుంది, మళ్ళీ బయట నైట్ అయిపోతుందని చెప్పేసి అని గోంగూర వేయాల్సి వచ్చింది. ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం మగ్గబెట్టిన తర్వాత ధనియాల పొడి వేసాను, ఫుల్ స్పూన్ వేసాను. నేను అన్నింటిలోనే వేస్తానండి. పెప్పర్ వేసాను, పావు స్పూన్ వేసాను. గోంగూర విడిగా ఉడకబెట్టుకుని పేస్ట్ చేసేసుకుని ముద్దలాగా అలా కూడా వేసుకుంటారండి, అలా కూడా వేసుకోవచ్చు. నేను తరిగి పెట్టుకున్నాను పక్కన. తరిగి పెట్టుకుని ఉడికిపోయిన తర్వాత మటన్ అంతా లాస్ట్లో వేసుకుని మగ్గబెట్టుకున్నాను గోంగూరని. వాటర్ పోసేసి ఉడకనిచ్చుకోవాలి. ఉడికిపోవాలండి ముక్క. ఉడికిపోయిన తర్వాతనే గోంగూర పెట్టుకోవాలి, మధ్యలో వేయకూడదు, మళ్ళీ ముక్క ఉడకదు అంటారు కదా.
వాడటం ఒకటే జాగ్రత్తగా వాడుకోవాలి కానండి, చాలా బాగుంది వండడానికి అసలు. ఈ పాత్రలో మట్టివి సగం ఎగిరిపోయిందండి కూర, అయిపోవచ్చింది. అన్నీ వేసేసాను కదా స్పైసెస్. ఇంకా గరం మసాలా ఒకటి, కొంచెం నా దగ్గర మటన్ మసాలా ఒకటి ఉందండి, అది వేసుకున్నాను. ఇది మటన్ మసాలా. ఉడికిపోయిన తర్వాత గోంగూర పెట్టుకున్నానండి. చక్కగా మగ్గిపోయిందండి కూర, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. నేను తక్కువ వేసాను, ఒక కట్టుకుంటుందండి గోంగూర అంతే. మా గార్డెన్లో ఉందన్నాను కదా గోంగూర, చెట్టుని కోసింది అప్పటికప్పుడు కోసేసి క్లీన్ చేసేసి వేసేసాను కట్ చేసి. అదే చింత చిగురు అయితే కొంచెం అవన్నీ ఏరి ఏనలు అవన్నీ టైం పడుతుందని చెప్పేసి నాపేసాను. అసలు చింత చిగురు అనుకున్నాను. ఇట్లా తక్కువ పెట్టుకుని తింటే కొంచెం ముక్కలు కనపడతాయి కదా పిల్లలు. మాకు పెద్ద అమ్మాయి వచ్చిందండి, మా ఇంట్లో మటన్ తక్కువ వండుతాను నేను, ఆవిడ ఉండటం వల్ల తీసుకొచ్చాము. మగ్గిపోయిందండి ఇది కూడా. చక్కగా కొంచెం ఎగరబెట్టుకుని మీ ఇష్టం, మీకు ఎంత పులుసు కావాలంటే అంత వండించుకోవాలి. వండించుకుని చక్కగా మగ్గిపోయిన దాకా వండించుకుని దించేసుకోవడమే. ట్రై చేయండి అందరూ ఇట్లాగా. గోంగూర తక్కువ వేసుకున్న చాలా బాగుంటుంది, చాలా బాగా వచ్చింది కర్రీ. మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళు కూడా రీచ్ అవుతుంది వీడియో.